స్వయంగా నేను అర్థం చేసుకోవడానికి నాకు కొన్ని మన గ్రామాలు తిరగాలనుకుంటున్నాను. నాకు ఆ అవకాశాన్ని కల్పించగలరు? ఎందుకంటే నేను ఆ మట్టి మీద కాలు పెట్టాలి, గాలి పీలవాలి, ఆ ఆ గోడు వినాలి, ఆ గోస వినాలి. వింటే నాకు అర్థమవుద్ది ఆ బాధ.
నాకు తెలుసు నువ్వు వస్తావని. మా పిల్లలు ఏమంటారు, నీ పెద్ద కొడుకు పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, వాడు చెప్పుకుంటే సమస్యలు తీరుతాను. ఓట్లేస్తారు ఓట్లు వేయరు నాకు తెలియదు, కానీ మనస్ఫూర్తిగా నేను మీకు అండగా ఉంటాను అంతటి చెప్పను నిజంగా.
ఓట్లు పడని మనకి పార్వతీపురం మన్యం ప్రాంతంలో మేము తిరిగి రోడ్లు ఎందుకు వేస్తున్నామంటే మాకు తల మన భేదం లేదు, మీరు ఓటు బ్యాంకా కాదా అని కాదు, మీరు మా వాళ్ళ కాదా, మా గుండెల్లో పెట్టుకుంటాం.
నా కొడుకు వచ్చినాడు.